నెల్లూరు జిల్లా కలువాయి మండలం మాదన్నగారిపల్లి గ్రామ సచివాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో joint collector K Karthik, Atmakur R D O పావనీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాదన్నగారిపల్లి, రామన్నగారిపల్లి గ్రామ ప్రజలు వేదికలో పాల్గొని అధికారులకు వినతులు అందజేశారు. వారు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి ప్రతి వినతిని క్షుణ్ణంగా పరిశీలించి అర్జీదారులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని జేసీ కార్తీక్ అధికారుల్ని ఆదేశించారు. అనంతరం జేసీ మీడియాతో మాట్లాడారు. వేదికకు అధికంగా భూ సమస్యలపై వినతులు అందజేశారన్నారు. రైతుల సమస్యలను వన్ వీక్లో పరిష్కరించాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సర్వే ఏడీ నాగశేఖర్, మండల తహసీల్దార్ శ్యామసుందర్ రాజా, డీటీ, మండల సర్వేయర్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
రీసర్వే ముందేమో నైంటీ సిక్స్ సెంట్స్ ఎంజాయ్మెంట్లో ఉంది, అదే రికార్డ్స్లో కూడా ఎక్కువ. ఇది ఎయిటీ త్రీ సెంట్స్ అయిపోయింది రీసర్వే అయిన తర్వాత. ఇలాగ ఐదుగురు ఉన్నారు. సో ఐదుగురిది కలుపుకుంటే ఫిఫ్టీ సెంట్స్, ఫిఫ్టీయా సిక్స్టీ సెంట్స్ తేడా వస్తుంది. సెకండ్ చూడండి, కొంచెం ముందు పట్టా ల్యాండ్ ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అయిపోయింది అంటున్నాడు. సో ఆబ్వియస్లీ ఇతని పేరు ఇప్పుడు ఆర్ఓఆర్లో అయితే ఉండదు.
పట్టా ల్యాండ్ కూడా వేరియేషన్ ఉంది సార్. పట్టా ల్యాండ్ వేరియేషన్కి సంబంధించి గత మూడు రోజుల నుంచి సర్వేర్ని నేను చెప్తా ఉన్నాను సార్, వేరియేషన్ స్టేట్మెంట్ తయారు చేయమని చెప్తా ఉన్నాను. మూడు రోజుల నుంచి ఆ విలేజ్ సర్వేర్లు కానీ మండల సర్వేర్లు కానీ అసలు.
ఓకే, రీసర్వే గ్రామ సభ అయిందా ఇక్కడ? రీసర్వే గ్రామ సభ పెట్టారండి
రీసర్వే గ్రామ సభ జరిపాను సార్, జరిపాను సార్.
ఆ టైంలో. యాభై ఐదు ముప్పై ఐదు దాటింది. సో ఇవాళ రీసర్వే పూర్తయిపోయిన గ్రామాల్లో రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో మదన్నగారిపల్లి అనే గ్రామం కలువాయి మండలంలో ఇవాళ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఆర్డీఓ, తహసీల్దార్, సర్వేయరు, జిల్లా స్థాయిలో ఏడీ సర్వే అండ్ జాయింట్ కలెక్టర్గా ఇక్కడ నేను అటెండ్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ సమస్యలన్నీ కూడా కన్సిడర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏవైతే మనకి రీసర్వేల్లో అసైన్డ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో డీ పట్టా ల్యాండ్స్, అవి ప్రభుత్వ భూమిగా తప్పుగా నమోదు కాబడినవి. అదేవిధంగా పట్టా ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పుగా ప్రభుత్వ భూమిగా నమోదు కాబడినవి దృష్టిలోకి వచ్చాయి. అన్నీ కూడా నోట్ చేసి ఒక వారం రోజులు టైం అనేది ఇవ్వడం జరిగింది ఆర్డీఓకి అండ్ తహసీల్దార్కి. ముఖ్యంగా మనం డీ డీ పట్టా ల్యాండ్స్లో సుమారుగా ఒక రెండు వందల పదిహేడు ఎకరాలు అనేది డీ పట్టా భూమి తప్పుగా గవర్నమెంట్ ల్యాండ్గా పడిందని ఇవాళ మీటింగ్ పెట్టి అందరితో డిస్కస్ చేసి పబ్లిక్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నాక నిర్ధారించడం జరిగింది. సో ఇదంతా కూడా వారం రోజుల్లో అడంగల్ కరెక్షన్స్ కింద ఏదైతే తప్పుగా పొరపాటుగా డీకేటీ అండ్ పట్టాగా ప్రీవియస్లీ రీసర్వే అప్పుడు చేంజ్ అయితే చేసేసారో గవర్నమెంట్ ల్యాండ్ అని, అదంతా కూడా మళ్ళీ తిరిగి పట్టా land and D patta land కింద రిస్టోర్ చేసే ప్రయత్నం చేస్తాం. దాంతో పాటుగా అసైన్మెంట్ ఇప్పుడు కొత్తగా పట్టాలు ఇవ్వమని కొన్ని అర్జీలు అయితే వచ్చినాయి. వాళ్ళందరిది కూడా సివై జమేదార్లా కాదా అనేది ఎలిజిబిలిటీ ఒకసారి వెరిఫై చేసుకుని ఆ విధంగా వాళ్ళకి అసైన్మెంట్కి కమిటీకి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.